మన మధ్యకు ఇలాగ ఒక మంచి కళాకారులు మన మధ్య ఉన్నారు.
అందరికీ ఇంటికి కట్టుకున్నారు కదా, అందరికీ చెప్తాను.
మరొకసారి అందరినీ
యూట్యూబ్లో భాగంగా విజయనగరం నుంచి వచ్చారు వీళ్ళు. పోలవరం జిల్లా చిత్తూరు నుండి వీళ్ళు కూడా వచ్చారని ఇక్కడ ప్రోగ్రాం రెండో రోజు భాగంగా ఈరోజు సంక్రాంతి సంబరంలో భాగంగా చింతూరు నుంచి బాగా
అందరూ ఎలా ఉన్నారు? నేను మీకు కొంతమందికి తెలుసు, పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ మైక్ ఒక సినిమా కోసం అవకాశం దొరికింది. ప్రజలు చాలా బాగా ఆదరించారు. ఆ మంచి మెజారిటీ ఏం చేశా, నేను తట్టుకోలేకపోయాను. అది నిజమా కాదా తెలియదా?
మనం సంక్రాంతి భాగంలో ఈ భాగంగానే ఇక్కడ పెట్టిన ఐటెంలు అయితే ఇప్పుడు సత్య చూపింది.
అలాంటి అదృష్టం నాకు ఇచ్చినందుకు పిఠాపురం ప్రజలందరికీ నా జీవితాంతం రుణపడి ఉంటాను. అలాగే ఇంకొక చెప్పాలి, ప్రతి ఊరికి ఒక గ్రామ దేవత ఉంటుంది.
ఇవన్నీ లోపలికి వచ్చాం. ఇవన్నీ కూడా సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఈ ఏర్పాటు చేసిన కౌంటర్లోకి వచ్చాం.
పిఠాపురానికి పవన్ కళ్యాణ్ అనే ఒక దేవుడు ఉంటాడు.
ఇక కౌంటరు వీణలు చూపించాం.
ఆ దేవుడిని ఎప్పుడు మీరు వదులుకోవద్దు.
నెక్స్ట్ ఐటెం
గ్రామ దేవతలు వదిలించుకుంటే పక్క గ్రామంలో అక్కడ తీసుకుని తీసుకెళ్లి వాళ్ళ ఊర్లో పెట్టుకుంటారు.
అన్నీ కూడా సారీస్ అండి, కాటన్. నెక్స్ట్ ఇది కూడానే మూడోది బొమ్మలు కూడా ఇవి కూడా బాగున్నాయి.
అలాగే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఒక్కసారి మిస్ చేసుకుంటే మళ్ళీ పిఠాపురంలో మీరు చూడలేరు.
కొలువు కూడా బొమ్మలన్నీ కూడా చెక్క బొమ్మలు.
సో ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారిని వదలవద్దు.
ఇవి
లక్షతో మీరు కట్టేసి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు పిఠాపురంలో ఉంచుతారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.
ఏడుకొప్పాక నుంచి వచ్చారండి. చెప్పండి. ఏడుకొప్ప ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి.
నెక్స్ట్ టైం మళ్ళీ వస్తాం, మళ్ళీ మళ్ళీ వస్తాం, మళ్ళీ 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 వస్తాం.
చూపించు, అవి కూడా చూపించు.
జెండా ఇక్కడే పారుతాం.
బొమ్మలు, తోలు బొమ్మలు కూడా అన్నీ బాగున్నాయండి.
ఇక్కడ నుంచి ఏపీ మొత్తం ఏంటది, ఏపీ మొత్తం జనసేన ఫ్యూచర్ లో ఎలా స్టార్ట్ అవుతుందంటే, ఏపీకి ఒక ఐడియా, ఒక వీడియోస్ ఉంటుంది కదా పిఠాపురాని కోసం.
మొత్తం అన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇవన్నీ కూడా చూపించు. మూడో కౌంటర్ కాడ, అలాగే టేజీ కాడ కూడా ఉన్నాం. టేజీ చూపించు. టేజీ కాడ కూడానే, టేజీ కాడ కూడా జనం ఎక్కువగానే ఉన్నారు.
ఈ సంవత్సరం స్టార్ట్ అయింది. నెక్స్ట్ ఇయర్ ఇంకా పెరుగుతూ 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 మొత్తం ఏపీ మొత్తం మనకు రావాలని కోరుకుంటున్నాను. మనం సీఎం గా చూసుకోవాలి. దాని అంతటికి కారణం మీరు. మీకు ఎప్పుడు రుణపడి ఉంటాను.
బొమ్మల కొలువు కాడికి వచ్చాం. ఇది ప్రధానమంత్రి మహా దినోత్సవం అండి.
మరొకసారి ఈ అవకాశం ఇచ్చినందుకు thank you very much. మిమ్మల్ని ఎప్పుడు లైఫ్ లాంగ్ ఇక్కడ పెట్టుకుంటా.
ప్రధానమంత్రి గారిది. ఆ బోర్డు చూపించు, ముందే చూపించు.
నేనైతే ప్రామిస్ చేస్తున్నా, నా లాస్ట్ బ్రీత్
ప్రధానమంత్రి
వరకు పవన్ కళ్యాణ్ గారితో ఉంటాను. ఏం జరిగినా సరే నాయకులు వస్తారు, వెళ్ళిపోతారు, కార్యకర్త మాత్రం ఎప్పుడు ఇక్కడే ఉంటాడు.
చూపించు,
పవన్ కళ్యాణ్ కి సపోర్ట్ గా ఉంటాడు. పవన్ కళ్యాణ్ గారు చెప్పింది వేదం. పవన్ కళ్యాణ్ గారు చెప్పిందే చేస్తాం.
బొమ్మ చూపించు, బొమ్మలు చూపించు.
ఆయన మనకి గురువు.
ఇక్కడ బొమ్మల కొలువు పెట్టారండి.
ఎందుకంటే నిజాయితీ పరులు ఎప్పుడైనా వదిలేస్తే, ఒక్కసారి నిజాయితీ పరులు కనుక మనం మిస్ చేసుకుంటే లైఫ్ లో దొరకడు, గుర్తుపెట్టుకోండి.
బోన్లు, వీణలు పూర్వకాలం మనకి ఇదే రకంగా ఉండి ఇవన్నీ కూడా చాలా బాగా ఏర్పాటు చేశారు.
నేను క్యాంపెయినింగ్ లో కూడా ఇదే చెప్పాను, నిజాయితీకి నేను సపోర్ట్ చేస్తాను, నా లైఫ్ లాంగ్ నేను హ్యాపీగా బతుకుతా.
బొమ్మల కొలువు
అలాగే నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఇంకొకసారి పవన్ కళ్యాణ్ గారిని అస్సలు ఇక్కడ నుంచి పంపించవద్దు.
కేపాల నుంచి అయితే వచ్చి ఇవన్నీ ఏర్పాటు చేశారు. చాలా బాగుంది. ఇవన్నీ కూడా పిఠాపురం వాస్తువులే అన్నీ ఏర్పాటు చేశారు.
Love you, thank you, thank you very much, thank you.
బొమ్మల కొలువులు చాలా బాగుందండి.
Thank you అండి so much.
అన్నీ Kakinada జిల్లా పిఠాపురం, ఆంధ్రప్రదేశ్.
ఎనర్జీ తీసుకొచ్చారు. అండ్ ఇప్పుడు బిన్నపంలో చేసేటువంటి.
బ్యూటిఫుల్ పర్ఫార్మెన్స్ చేయడానికి చిన్నారులు సిద్ధంగా ఉంచి వారిని వేదిక మీదకి సాదరంగా
వెళ్దాం వాడికి. అయ్యో, సంక్రాంతి శుభాకాంక్షలు అండి మీ అందరికీ. ఇది రెండో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మనం అంతా కూడా ఇక్కడ ఉన్నాం. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో వీడియోలోకి వెళ్తున్నాం మనం.